గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును ఎదురుగా దేవుళ్ళని పెట్టుకొని మాకు దండాలు పెడుతున్నారు దైవం లాంటి భర్తలను ఇచ్చినందుకు ఆ దేవుడికి దండం పెట్టాం పతి ప్రత్యక్ష దైవం కాబట్టి మీకు దండం పెడుతున్నాం అసలు ఆ దేవుళ్ళ కంటే మాకంటే మీరే గొప్పవాళ్ళు అవును విజయ తోడుకోళ్ళ అయ్యుండి కూడా మీరు అక్క కంటే అన్యోన్యంగా కలిసి వెలిసి ఉండటం మీ మంచితనం మన బిడ్డల్ని ఎవరు ఎవరి పిల్లలో కూడా తెలియకుండా పెంచడం మీ గొప్పతనం చాలండి పెళ్ళాల్ని పొగిడితే కాపురాల్లో కలతలు వస్తాయంట పెట్టసులాగా అయ్యగారుల కంటే నీకు తొందర ఎక్కువైంది ఏంటయ్యా ఇంట్లో డ్రైవరు ఓనరు పనివాడు అమ్మగారు తేడా లేవు అంతా సోషలిజం వాళ్ళ ముందు మనం వెనకాలేదు ఆకలే ముందు టిఫిన్ టిఫిన్ చాలా బాగుందండి కొబ్బరి చెట్టు కొంచెం కొబ్బరి తక్కువ వంకలు పెట్టడానికి రెడీ కాస్త సాయం చేయరంటే మాత్రం డ్రైవర్ ని డ్రైవర్ పనులే చేస్తానంటావ్ ఆ పని ఇంటి గుర్తు వచ్చింది రేపు ఆడపడి ఎవరెల్లి తిన్నారు ఆ పనులన్నె ఎవరు చూస్తున్నారు ఆ ఎయిర్పోర్ట్లన్నీ సవ్యంగా జరుగుతున్నాయి తమ్ముడు వైజాగ్ ఎయిర్ పోర్ట్ కి రిసీవ్ చేసుకుంటాడు అయ్యగారు నేను కారు వేసుకుని చేసిన కదా నమస్కారం నమస్తే నమస్తే మీ అందరికీ ఒక సుభార్త మా చెల్లి ఇరవై సంవత్సరాల తర్వాత ఫార్మింగ్ చూస్తున్న శుభ సందర్భంగా ఆనందాన్ని మీ అందరితో పంచుకోవడానికి ఒక నెల జీతం బోనస్ గా ఇస్తున్నాం మేనేజర్ గారు మనం బయలుదేరదామా వస్తాం అయ్యా చిన్నమ్మ గారు వస్తున్నారంటే మీకే కాదు మాకు కూడా పండగలా ఉంది అయ్యా పైగా పండగల బోనస్ కూడా ఇచ్చారు మేము కూడా స్టేషన్ కూర్చి అమ్మాయి గారిని రిసీవ్ చేసుకుంటామయ్యా అలాగే తప్పకుండా రండి రండి వెళదాం ఉన్న ఒక్క అడుగుతున్నా అంత దూరం పంపించారు ఏం చేస్తాంరా అమ్మ నాన్న పోయిన తర్వాత దాన్ని నాన్న పళ్ళ చూసి ఆడదిక్కు లేక మా మేనత్త గారు ఫారిన్ తీసుకెళ్ళింది అక్కడే పెంచి పెద్ద చేసి ఫారిన్ ఇచ్చి ఇండియా ఫస్ట్ టైం వస్తుంది వచ్చి ఇక్కడే ఉంటారా తిరిగి వెళ్ళిపోతారా సార్ ఏం చెప్తాం నచ్చితే ఇక్కడే ఉంటుంది లేకపోతే మ్యారేజ్ చేసుకొని మళ్ళీ ఫార్ని సంబంధించండి ఎలా ఉన్నామ్మా ప్రయాణం బాగా జరిగిందా యూస్లెస్ ట్రైన్ యూస్లెస్ గారు ఈ ఇండియా ట్రైన్ ని నమ్ముకుని ఏ కడుపుతో ట్రైన్ ఎక్కితే ఖచ్చితంగా ట్రైన్ దిగే లోపల బిట్టతో సహా దిగుతుంది మన బంగారుకి ఈ వాతావరణం ఈ ట్రైన్ లో ఇవన్నీ కొత్త కదరా అందుకే చెరాకు పడుతుంది పాపం బాగా అలిసిపోయినట్టుంది అయితే టూ డేస్ ఫుల్ రెస్ట్ అన్నమాట

అప్పుడు గాని ఇండియా బాగుపడతావు సరే సరే నువ్వు కార్యక్రమా ఎక్కడ మీ వదిలిద్దరే గుర్తుపెట్టావమ్మా కామానరా ఎలా మర్చిపోగలుగుతాను వెయ్యి మందిలో ఉన్నా కనిపెడతాను ఇది కళ్యాణి నీ పెళ్ళాం ఇది రాణి వాడి ఐ ఆమె కరెక్ట్ బత్తాయిల్లో దెబ్బ పళ్ళు గేదెల్లో గౌడు గేదెలు మనుషుల్లో వదిలిన పర్సనాలిటీలు ఎక్కడున్నా కొంచెం ఆగమ్మా ఎవరి చూపు నీ మీద పడకుండా అందరి దృష్టి నా మీద పడాలని నేను ఇలా కష్టపడి తయారైతే మీరు పడకూడదంటారేంటి పళ్ళులో మంట పెట్టి నా ఫేసుకు తగిలిస్తే మొహం కాలూదు గాని దిష్టి పోదు కళ్ళు చూడ్డానికి మాత్రమే కురుకు తినవు ఎవరో చూసినంత మాత్రాన నేను చిక్కిపోను నాకే రోగం రాదు అండర్స్టాండ్ నాగార్జున ఎరువులతో పెంచినట్టున్నారు వెళ్లే లోపల మీ బాడీలోంచి నడువులు బయటకు రావాలి ఉండాలి లేదా ఆపరేషన్ చేయించి కోసి పారేస్తా అమ్మో మామూలాడది కాదు ఈవిడి గారికి మొగుడు ఎవడొస్తాడో గాని దేవుటోయ్ ఈ వయసులో ఈ సరసాలు ఏ ముప్పై ఏళ్ళు వెలకెడిపోయాయి మళ్ళీ ఆ సంబడమే తక్కువ మనకి సరస నేను కాదు మరిగో నీ కొడుకు పాడలే దేవిడై దగుడు ముత్తలు గౌరీ నాకు ఫోటో చూపెట్టమంటే చూపెట్టకుండా పార్క్ వచ్చేసినానా ఆ ఏదో దేవుడు ఫోటో అయి ఉంటుందిలేవాహా దేవుడు ఫోటో అయితే పూజ గదిలో పెట్టుకొని పూజించుకుంటారు కానీ ఇది ఇదిగో ఇలా జాకెట్ లో పెట్టుకుని దాచుకుంటారు ఏంటి జాకెట్ లో పెట్టుకుంటాను పాకెట్ లో పెట్టుకుంటాను అది నా ఇష్టం నీ ఇష్టం ఏదో తెలుసుకుందావా చూపించమంటున్నాను నేను చూపించను ఇహ లాభలేదు చెయ్యి అట్టాల్సిందే ఎక్కడికెళ్తావే ఏంటి వదిలేది చూశాను ఎవరి ఫోటోరా

బాడీలు కాదు బుర్రలు పెంచండి మీకేమైనా కామన్ సెన్స్ కానీ మినిమం నాలెడ్జ్ కానీ ఉందా చెట్టాకులు తుంపి గుమ్మానికి కట్టారు ఇంకా నా కళ్ళు పోయేవి గడపకి కూరలు వేసుకునే పసుపు రాశారు దాని మీద కాలు పెట్టి నా కాలు జారి నడు విరుగుంటే ఇక కి పొరికి రాకుండా పోయేదాన్ని ఇవేంటి గొబ్బెమ్మలు గొబ్బెమ్మలా దేంతో చేస్తారు ఆవు పేడతో కౌశిచ్ ఈ చి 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 బ్యాట్ స్మెల్ బెడ్లో ఉండాల్సిన పెంట తీసుకొచ్చి ఇంటి ముందు పెడతారా బుద్దుందా మీకు పైగా తలలో పెట్టాల్సిన పూలు పెంటలో పెడతారా కొంచెం గాలి ఏంటంటే నా కాళ్ళు రెండు జారి బెడికి చచ్చేదాన్ని ఏంటి పిచ్చి గీతలు గజిపిజిగా గీసేసి పెంట నీళ్ళతో వాకలంతా రొచ్చు రుచ్చు చేసేసి హూ మై కోట్ మీకు కామన్ సెన్స్ ఉందా కామన్ సెన్స్ లేక కాదమ్మా సైంటిఫిక్ రీజన్స్ ఉండబట్టే ఇవన్నీ చేస్తారు పూర్వకాలంలో చదువురాని ప్రజలకు అర్థమయ్యేటట్లు ఇలా ఆచారాల రూపంలో ప్రజల్లోకి తీసుకొచ్చారు పది మంది తిరిగే మామిడాకులు తీసుకొచ్చి కడితే అవి కార్బన్ డైఆక్సైడ్ తీసుకొని ఆక్సిజన్ అందిస్తాయి అంతేకాని కంట్లో గుచ్చుకోవడానికి క్రిమికీటకాలు ఇంట్లోకి ప్రవేశించకుండా నిరోధిస్తుంది అంతేగాని జారి పేడ ఔషధ గుణాలు కలవి శీతాకాలంలో మలేరియా కలరా అమ్మోరు మసూచి లాంటి రోగాలు రాకుండా ఉండడానికి ఈగల్ని ఇంటి పరిసరాల్లో వాలకుండా ఉండడానికి ఉపయోగపడతాయి అంతేకాని కాలు వెనకడానికి కాదు ఏ రోజుకు ఆ తీసేసిన గొబ్బెమ్మలతో పిడకలు చేసి భోగి మంటల్లో కాలిస్తే ఆ పొగతో మారుమూల దాక్కున్న దోమలు కూడా పరారైపోతాయి అంతేకాని కామన్ సెన్స్ లేక కాదు ఇక ముగ్గంటావా ముగ్గనే సున్నం కార్బన్ డైఆక్సైడ్ పీల్చడానికి పనులు చేస్తూ బుర్ర లేకుండా సమర్థించుకోకండి వీటికి మించిన ఇన్సెక్టిసైడ్స్ యాంటీబయాటిక్స్ మస్కీటో కాయిల్స్ ఎన్నో వచ్చాయి ఈ డర్టీ మెథడ్స్ కంటే అవి తాతల్లా పనిచేస్తాయి రిపీట్ తీసు